హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మంచి హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనం ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ గురించి మాట్లాడుకుందాం. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది యాంటీ పారాసైటిక్ మెడిసిన్. అంటే మన శరీరంలో ఉన్న పారాసైట్స్ని మరియు పారాసైట్స్ వల్ల కలిగే ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి ఈ ట్యాబ్లెట్ని ఉపయోగిస్తారు. రౌండ్ వామ్ అంటే గుండ్రటి పురుగులు, కొంకి పురుగులు, నులి పురుగులు, దార పురుగులు, ఫ్లూక్స్ ఇంకా మరియు ఇతర పరాన్నజీవుల వల్ల కలిగే ఇన్ఫెక్షన్స్ని ట్రీట్మెంట్ చేయడానికి కూడా ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ని ఉపయోగిస్తారు. బ్రాండ్స్ ఏంటో చూద్దాం. Gentle four hundred M G tablet మరియు సిరప్ రూపంలో అవైలబుల్గా ఉంటుంది. Bandy syrup. Working albendazole tablet ఎలా పనిచేస్తుంది చూద్దాం. ఆల్బెండజోల్ అనేది ట్యూబులిన్ పాలిమరైజేషన్ నిరోధించడం ద్వారా పనిచేస్తుంది. పాలిమరైజేషన్ అంటే ఒకటి కంటే ఎక్కువ వాటి సంఖ్యను పెంచుకోవడాన్ని నిరోధిస్తుంది. మరియు ఇది పరాన్నజీవి జీవక్రియని దాని జీవక్రియకి అంతరాయం కలిగిస్తుంది. దాన్ని అది జీవించడానికి కరెక్ట్ ప్లే కరెక్ట్ ఎన్విరాన్మెంట్ లేకుండా చేసి దాని శక్తిని నాశనం చేస్తుంది. దాని వలన బ్యాక్టీరియా అనేది అంటే I mean parasites అనేవి చనిపోతాయి. యూజెస్ ఉపయోగాలు వచ్చేసి ఇది ఎక్కువగా వామ్ ఇన్ఫెక్షన్ అనేది చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటామండి. వామ్ ఇన్ఫెక్షన్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. అందులో మొదటిదైతే ఎవరైతే పిల్లలు ఎక్కువగా మట్టిలో మరియు గడ్డిలో చెప్పులు లేకుండా తిరుగుతారో, ఇన్ఫెక్టెడ్ సాయిల్ కలుషితమైన నేల మట్టి వల్ల ఈ వామ్స్ అంటే నులి పురుగులు అనేవి మన శరీరంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మట్టిలో ఆడుకోవడం వల్ల మట్టిలో ఉండే నులి పురుగులు అనేవి మన గోళ్ళలోకి, నెయిల్స్లోకి చేరి గోళ్ళ నుండి మన శరీరంలోకి ప్రవేశించి అంటే బాడీలోకి ప్రవేశించి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే నులి పురుగులు ఎక్కువగా నీళ్ళలో కూడా చూస్తూ ఉంటాం మనము. కలుషితమైన నీరు త్రాగడం వలన, అలాగే నీళ్ళలో ఈత కొట్టడం అంటే స్విమ్మింగ్ చేయడం వల్ల కూడా మన నోట్లోకి వాటర్ వెళ్తాయి కదా, అలాంటి టైంలో కూడా వామ్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కలుషితమైన ఆహారం తినడం, సరిగ్గా ఉడకని మాంసం తీసుకోవడం, సరిగా శుభ్రం చేయని కూరగాయలు, వెజిటేబుల్స్ మరియు పండ్లు, ఫ్రూట్స్ ఇలాంటి సమయాల్లో కూడా వామ్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్ తీసుకోవడం వల్ల వీటిని ఈ వామ్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గించుకోవచ్చు. Symptoms of worm infection. Worm infection వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో చూద్దాం. తిన్న తర్వాత కడుపు నొప్పి అనిపిస్తూ ఉంటుంది. పిల్లల్లో బరువు తగ్గిపోవటం, ఎదుగుదల లేకపోవడం, రక్తం రక్తహీనత, అనీమియా అంటారు కదా, ఆకలి వేయకపోవడం, ఫుడ్ అనేది సరిగా తినకపోవడం పిల్లలు, అజీర్తి అంటే ఇండైజెషన్, ఫుడ్ అనేది సరిగా డైజెస్ట్ అవ్వకపోవడం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డోసేజ్ ఎలా తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, చిన్న పిల్లలకి ఎంత మోతాదులో ఇవ్వాలో చూద్దాం. ఈ మెడికేషన్ వన్ ఇయర్ కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకి ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే డాక్టర్ అడ్వైస్ తీసుకొని మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ సిరప్ ఇవ్వాలి అనుకుంటే ఒకటి నుంచి రెండు సంవత్సరాల పిల్లలకి సిరప్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళైతే ఫైవ్ ఎంఎల్ సిరప్ని తిన్న తర్వాత రాత్రి పడుకునే ముందు ఇవ్వాలి. టూ ఇయర్స్ కంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లలకి టెన్ ఎంఎల్ సిరప్ని ఇవ్వాలి. అంటే ఒక బాటిల్ మొత్తాన్ని, బాటిల్ టెన్ ఎంఎల్ ఉంటుంది, ఒక బాటిల్ మొత్తాన్ని నైట్ ఫుడ్ ఇచ్చిన తర్వాత ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ట్యాబ్లెట్ ఇవ్వాలి అనుకుంటే వన్ టు టూ ఇయర్స్ పిల్లలకి టూ హండ్రెడ్ ఎంజీ, అంటే అది ఫోర్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్లో సగం two hundred M G two hundred M G ఇవ్వాల్సి ఉంటుంది. టూ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి వన్ టాబ్లెట్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎంజీ. ఒక ట్యాబ్లెట్ మొత్తాన్ని డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. ఈ ట్యాబ్లెట్ని తిన్న తర్వాత రాత్రి పడుకునే ముందు ఉపయోగించాలి. కోర్సు డ్యూరేషన్ అనేది డాక్టర్ సలహా మేరకు మాత్రమే డాక్టర్ సలహా మేరకు మాత్రమే తీసుకోవాలి. మన భారతదేశపు ఆరోగ్య శాఖ Ministry of Health and Family Welfare, Government of India కూడా ఈ ఆల్బెండజోల్ మెడిసిన్ని పిల్లలకి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఇవ్వాలి అని చెప్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ చూస్తూ ఉంటాము ఈ Gentle four hundred M G albendazole tablet తీసుకోవడం వలన. నెక్స్ట్ వచ్చేసి వార్నింగ్ అండ్ ప్రికాషన్స్. ఇది షెడ్యూల్ హెచ్ మెడిసిన్ కాబట్టి డాక్టర్ అడ్వైస్ తీసుకొని మాత్రమే ఈ ట్యాబ్లెట్ని ఉపయోగించాల్సి ఉంటుంది. ప్రెగ్నెన్సీ మరియు బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ డాక్టర్ సలహా మేరకి తీసుకోవాలి. బోన్ మ్యారో ప్రాబ్లమ్స్ ఉన్న వారు కూడా డాక్టర్ సలహా మేరకి తీసుకోవాలి ట్యాబ్లెట్ని. Thank you. Ranireddy pharmacist YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.